హై వ్యూవర్స్, ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ మొత్తం కూడా రాజమౌళి అండ్ సుకుమార్ని నేను వాడతాను. ఎందుకంటే తెలుగు సినిమానే కాదండి, మీరు ప్రపంచంలో ఏ భాషనే తీసుకోండి, ఒక సినిమాని హిట్ చేయాలన్నా ఇంకా డిజాస్టర్ అయ్యిందన్న కారణం వచ్చేసి డైరెక్టర్. కానీ మన దగ్గర డైరెక్టర్లకి అంతెవరు. కానీ రాజమౌళి అనబడే వ్యక్తి వచ్చిన తర్వాత డైరెక్టర్ని కెప్టెన్ ఆఫ్ the ship కాదు, అసలు గాడ్ ఆఫ్ the cinema అన్నట్టు ట్రీట్ చేస్తూ ఉన్నారు. అటువంటి రాజమౌళి కూడా ఒక సందర్భంలో నేనంటూ భయపడుతూ ఉంటే నన్ను ఓవర్కమ్ చేస్తారు, నా రికార్డులు బీట్ చేస్తారని ఎవరైనా అనుకుంటే ఒక్క సుకుమార్కి అని చెప్పాడు. సుకుమారు రాజమౌళి ఇద్దరు కూడా మరలా మంచి స్నేహితులు వాళ్ళు. ఇలా ఇప్పుడు పుష్ప 2కి సంబంధించి అయ్యా దేవుడా, ఏంది సంవత్సరం ఆ రికార్డులు, బాహుబలి రికార్డులు కకావికలం అంటే ఏదైనా తక్కువ చేయటం కాదు. సినిమా రిలీజ్కు ముందే ఈ రేంజ్లో రికార్డులు అంటే ఒక తెలుగువాడి గర్వపడుతూ ఉన్నా. బహుశా అల్లు అరవింద్ గారు అయితే అసలు ఫుల్ హ్యాపీగా ఉండి ఉంటారు, అట్ the same కొంచెం బాధ కూడా ఉండి ఉంటారు. ఎందుకంటే ఈ మూవీ ప్రొడ్యూసర్స్ ఆయన కాదు, ఒకవేళ ఆయన కనుక అయినట్టయితే వందల కోట్లు ప్రాఫిట్లో ఉండేవాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, మొత్తం 6 భాషల్లో మన సౌత్లో కూడా అన్ని భాషలు, తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, నార్త్లో వచ్చేసి I think మొత్తం 6 భాషలు అన్నారు, ఒకటి హిందీ, సో ఐదేని, ఇంకోటి అనుకోవటం బెంగాలీ అనుకుంటూ ఉన్నాం. ఇండియాలో 6 భాషలు. ఇంకా ఇక్కడ వచ్చిన రెస్పాన్స్ని బట్టి రిమైనింగ్ వరల్డ్లో ఉన్నటువంటి వేరే వేరే భాషలో ట్రాన్స్లేట్ చేయడం అది కూడా చేస్తారు, డబ్బింగ్. సో ఇప్పుడు విషయం ఏంటి, ఏంది స్వామి 1065 కోట్లు బిజినెస్. నాకున్న అప్డేట్ ప్రకారం ఏంటంటే రిలీజ్కి ముందు నాకు తెలిసి ఇండియాలో ఏ సినిమా కూడా ఇంతవరకు 1000 కోట్లకు పైగా బిజినెస్ చేసింది లేదు. ఇందులో శాటిలైటు, థియేట్రికల్, ఓటీటీ అన్నీ కలగలిపే, అన్నీ కలగలిపి ఉన్నా కానీ 1000 కోట్ల పైన 1065 కోట్ల రిలీజ్కి ముందే బిజినెస్. తర్వాత రేపు డిసెంబర్ 5వ తారీఖున సినిమా రిలీజ్, అవునా? ఇప్పుడు ఎంత అండి, హార్డ్లీ 17వ తారీఖు, అంతే 17. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్లు అండ్ ప్రీమియర్ షోలు అన్నట్టు డిసెంబర్ 4న వేస్తారు కదా, 30,000కు పైగా టికెట్లు అమ్ముడుపోయింది. ఆన్ యావరేజ్గా తీసుకుంటూ ఉంటే దగ్గర దగ్గరగా 9 లక్షల డాలర్లు అన్నట్టు.
అంతే ఓ రకంగా. సరే, అమౌంట్ అనేది పక్కన పెడదాం. ఆ బిజినెస్ పరంగా చూడండి, ఈ టికెట్ల పరంగా చూద్దాం. ఎప్పుడు Pushpa 2 అండ్ ఎప్పుడు అసలు అడ్వాన్స్గా వచ్చేసి 20 రోజుల ముందా అన్ని వేల టికెట్లకు సంబంధించిన రికార్డులు, బిజినెస్ సంబంధించింది, సినిమా బిజినెస్ సంబంధించి రిలీజ్ కాకుండానే రికార్డులు. ఇక ఈ సినిమాకి సంబంధించి ఈరోజు ట్రైలర్ వదలబోతా ఉన్నారు. ఎక్కడ? ఇది మామూలు కాదనమాట. ఏకంగా బీహార్లో పాట్నాలో ఈరోజు సాయంత్రం 6:30. ఏంది ట్రైలర్ అక్కడ ఏందండి అంటారా? ఎందుకంటే పుష్పాని ఓన్ చేసుకున్న బ్యాచ్ అంతా కూడా బీహారీ బ్యాచ్, ఆ ఉత్తరప్రదేశ్ బ్యాచ్, పక్కా మాస్ వాళ్ళు, కోట్లలో ఉంటారు జనాలు వాళ్ళు. ఏ క్లాస్ సెంటర్లో ఆడింది Pushpa, no doubt. B and C class ఏరియాలో దుమ్ము లేపింది పుష్ప, మరీ ముఖ్యంగా నార్త్లో. అప్పుడు రాజమౌళి చెప్పున్నాడండి, నార్త్ ఇండియాలో ప్రాపర్ వేలో పుష్పాని ప్రమోషన్ చేయలేదు వీళ్ళు, చేసి ఉంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉండేది బిజినెస్ అని చెప్పాడు రాజమౌళి. ఇప్పుడు Pushpa 2 విషయంలో అలా ఉండకూడదని చెప్పేసి అక్కడి నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సో వీడియో సింపుల్గా నేను క్లోజ్ చేస్తాను. ఒక తెలుగు వాడికి గర్వపడుతూ ఉన్నా. ఎందుకు? సుకుమార్ లాంటి డైరెక్టర్, రాజమౌళి లాంటి డైరెక్టర్లు మన తెలుగువారిగా ఉండటం. అండ్ కమర్షియల్ సినిమాలే, దానివల్ల జనానికి యూజ్ ఉండొచ్చు లేకపోవచ్చు, కాసేపు టైం పాస్ అంతే. బట్ అందులో ఉన్నటువంటి పుష్పాన్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటానంటే మాత్రం నేను ఒప్పుకోను. మరలా సినిమాని సినిమాలాగా చూద్దాం అంతే. సో ఈ వేలో ఈ Pushpa 2 ఇంకేనే రికార్డ్ నెలకొల్పిద్ది ఏంటి అంటే, రేపు వన్స్ ట్రైలర్ రిలీజ్ అయ్యాక మొదటి గంటలో ఎన్ని వ్యూస్ వస్తాయి, 24 అవర్స్ ఎన్ని వ్యూస్ వస్తాయి ఏంటంటే మాట్లాడుకుందాం. బట్ ఇప్పటికి నాకు అసలు నేను నార్మల్ మోడ్లోకి రాలేకపోతున్నా. 1065 కోట్ల బిజినెస్ ఏంటండి అసలు? సీరియస్లీ అల్లు అర్జున్ నిజంగా అదృష్టవంతుడు, సుకుమార్ లాంటి డైరెక్టర్ దొరికినందుకు. అండ్ ఏమాత్రం ఖర్చుకు వెనకాడకుండా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఖర్చు పెట్టినందుకు కూడా. I'm sure Pushpa 2 దుమ్ము లేపి హిట్ అయ్యిందని అనుకుంటూ ఉన్నా.